నమస్తే, నేను మీ సుభాష్. ఫ్రెండ్స్, ఈరోజు మనము నడుము నొప్పి గురించి మన వైద్యం ద్వారా ఏ విధంగా తగ్గించుకోవచ్చు తదితర అంశాల మీద మనం చూద్దాం. మిత్రులారా, స్పైన్ ప్రాబ్లమ్స్కి అక్యుప్రెషర్, అక్యుపంచర్లో మంచి సక్సెస్ రేట్ ఉంది. దీంతోపాటు ఒక అనుభవ కలిగిన థెరపిస్ట్ దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు ఇంకా మంచి మీకు న్యాయం జరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఏదో ఒక దశలో ప్రతి ఒక్కళ్ళు నడుము నొప్పి అనే అవస్థను అధిగమించిన వారే. అది ఏదో ఒక దశలో అట్లీస్ట్ లేదు లేదన్నా మజిల్ క్యాచ్ అన్నా సరే, ఓకే. సో ఏదో దశలో ఇబ్బందికి గురైన వారే ఉంటారు. సో ఈ నడుము నొప్పిని ఏ విధంగా సమర్థవంతంగా అక్యుప్రెషర్, అక్యుపంచర్ ద్వారా మనం ఎదుర్కోవచ్చు? దానికంటే ముందు క్లుప్తంగా ఎందుకు నడుము నొప్పి వస్తుంది చూడండి. చాలామంది మీకు మనం పేషెంట్స్ దగ్గర నుంచి వినే కంప్లైంట్ ఏంటంటే, సార్ ఇక్కడ నొప్పి వస్తుందండి, లేకపోతే ఇక్కడ నొప్పి వస్తుందండి, లేకపోతే ఇక్కడ నొప్పి వస్తుందండి. వీటన్నిటికి సంబంధించిన బ్రహ్మాండమైన పాయింట్స్ మీకు ఇస్తాను. ఈ నడుములో ఎక్కడైనా సరే నొప్పి ఉన్నప్పుడు ఈ నొప్పి తగ్గడానికి బ్రహ్మాండమైన పాయింట్స్ ఇస్తాను మీకు ఇప్పుడు. ఈ పాయింట్స్ లెఫ్ట్ హ్యాండ్లో ఉంటాయి, రైట్ హ్యాండ్లో ఉంటాయి. టోటల్గా 4 పాయింట్స్. అవి ఈజీ మీకు గుర్తుపెట్టుకోవడానికి, నేను ఈజీగా మీకు అర్థం కావడానికి చెప్తాను. సో ఈ పాయింట్స్ మీరు రెగ్యులర్గా స్టిమ్యులేట్ చేసుకోవాలి. లెఫ్ట్ హ్యాండ్లో ఉంటాయి, రైట్ హ్యాండ్లో ఉంటాయి. లేడీస్కి జెంట్స్కి సేమ్ రూల్. చూడండి, మీరు ఇలా ఫిస్ట్ చేసి అనుకోండి. సో ఈ ఫిస్ట్లో ఈ బొడిపెలాగా వస్తుందండి. సో ఈ బొడిపె నుంచి స్ట్రైట్ రండి ఇట్లాగా ఇక్కడ, ఓకేనా. సో బొడిపె నుంచి స్ట్రైట్ వచ్చారనుకోండి, ఎముక తగలాలి మీకు. ఇది బొడిపు ఉంది కదండి, ఈ బొడిపె నుంచి స్ట్రైట్గా రండి. ఇది ఎముక కదండి, ఇది ఎముక కదా. సో ఇది పాయింట్. సో మీరు ఇట్లా ఎముకని టచ్ చేయాలి, ఇట్లా ఎముకని టచ్ చేయాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఎవరి బాడీ పైన వాళ్ళు ఏం చేయాలి, ఒక తమ్ సైడ్ విడ్త్లో, తమ్ ఫింగర్ విడ్త్లో ఇంకో పాయింట్ ఉంటుంది ఈ పాయింట్ నుంచి, ఓకే, ఇక్కడ. సో ఈ 2 పాయింట్స్. దీంతో పాటు మళ్ళీ ఇక్కడ చూడండి, ఈ ఎముక ఉంది కదండి, ఈ ఎముకకు స్టార్టింగ్ పాయింట్లో ఒక పాయింట్ ఉంటుంది, అండ్ ఎముక ఎండింగ్ పాయింట్లో ఇంకో పాయింట్ ఉంటుంది. సింపుల్. ఇది ఎముక ఉంది చూడండి. సో ఎముకకు స్టార్టింగ్ అంటే ఇది ఎముక కదండి, చూడండి ఇట్లాగా ఇట్లాగా ఇట్లాగా. నెక్స్ట్ ఇలా వెనక్కి వెళ్ళండి, ఇది ఎండింగ్ పాయింట్.
మళ్ళీ చెప్తుండండి, మీరు ఇలా ఫోల్డ్ చేసిండ్రు, ఇలా ఇలా చూడండి, ఉబ్బెత్తు ఉంది కదా, ఈ ఉబ్బెత్తు నుంచి వెనక్కి వెళ్ళండి, ఇక్కడ ఎముక వస్తుంది కదా, సో ఇదొక పాయింట్. మళ్ళీ ఇక్కడ నుంచి ఒక బొటనవేలు విడ్త్ ఇక్కడ ఇట్లాగా, ఆర్ లేకపోతే ఇలాగా, ఎలా అయినా సరే press and leave, press and leave, నొక్కండి వదలండి. అదే నా క్లినిక్ వచ్చాను అనుకోండి, నేను ఇక్కడ నీడిల్స్ పెడతాను, అది వేరే విషయం అనుకోండి. బట్ మీరు ఇంటి దగ్గర నుంచి చేసుకోవాలి కాబట్టి ఓకే, నేను ఈజీ పాయింట్ చెప్తున్నాను ఇట్లాగా. ఓకే, నెక్స్ట్ ఇలాగా. సో ప్రతి పాయింట్ని మీరు ఎంతసేపు చేసుకోవాలి? 30 సెకండ్స్, 3 మినిట్స్ అట్లా మీరు ఒకరోజు లెఫ్ట్ హ్యాండ్లో చేసుకోవచ్చు, ఒకరోజు రైట్ హ్యాండ్లో చేసుకోవచ్చు. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా same rules, same point location same ఉంటుంది. ఈ పాయింట్స్ చాలా అద్భుతంగా పనిచేస్తాయి బ్యాక్ పెయిన్ గురించి. దీంతోపాటు మీరు ఈ బ్యాక్ కోర్ మజిల్ స్ట్రెంథనింగ్ చేసి ఎక్సర్సైజ్ చేయండి. కొంచెం ఎండకు కరెక్ట్గా కూర్చునే విధంగా ప్రయత్నం చేయండి. ఎండ మీ పైన రోజు పడేలాగా ప్రయత్నం చేయండి. చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే మేము ఎండకు తిరుగుతామండి, మాకు ఎండ పడుతుందండి. నో, ఎండ మీ చర్మం పైన పడాలి, ఎండ మీ చర్మాన్ని తగలాలి. అంతేగాని మీరు హెల్మెట్ పెట్టుకున్నారు, బండి పైన కూర్చున్నారు, దినమంతా ఎండలు తిరుగుతారు. సో అప్పుడు ఓన్లీ ఈ పోర్షన్లో మీకు ఎండ పడుతుంది, దానివల్ల మీకు పెద్దగా అడ్వాంటేజ్ ఉండదు. Maximum skin should be expose to sunlight. So మీకు ఎంత స్కిన్ సన్లైట్ ఎక్స్పోజ్ అవుతే అంత మంచిదండి. సో బెస్ట్ టైం సన్లైట్కి ఏది అయితే అర్లీ మార్నింగ్ కానీ లేట్ ఈవినింగ్ కానీ. సో ఎంతసేపు ఉండాలి? మీ మీ టైం బట్టి 15 నుంచి 15 నిమిషాల నుంచి అరగంట వరకు ఉండండి. ఎండలో కొద్దిసేపు ఎక్కువ ఉండడం వల్ల మనకు డిసడ్వాంటేజ్ ఏం లేదండి. సో మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా మనం ఏమంటాము? సూర్య భగవాన్, సూర్య భగవాన్ అంటాము. సో కాబట్టి సన్కి చాలా ఇంపార్టెన్స్ ఉంది. దాంతోపాటు నువ్వులు తీసుకునే ప్రయత్నం చేయండి. డయాబెటీస్ లేదనుకోండి, డైలీ నువ్వుల లడ్డూలు తినండి. పాల పదార్థాలు వీలైనంత వరకు తక్కువగా తీసుకునే ప్రయత్నం చేయండి. ఇవన్నీ చేస్తూ ఈ నేను చెప్పిన అక్యుప్రెషర్ పాయింట్స్ని జాగ్రత్తగా వాడుకోగలిగితే సమస్య కనుక ఈ మధ్య స్టార్ట్ అయింది అనుకోండి, మీరు నా దగ్గర రావాల్సిన పనిలే, మీరు ఇంటి దగ్గర కూర్చొని ఈ పాయింట్స్ చేసుకుంటూ నేను చెప్పిన ఆహార నియమాలు పాటించుకుంటూ ఈ ఇబ్బంది నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. లేదు ఇబ్బంది ఎక్కువ ఉంది, ఆ ఇబ్బందిని మీరు కంట్రోల్ చేయలేకపోతుండ్రు, నేను ఇచ్చే పాయింట్స్ వల్ల మీకు అంత లబ్ధి చేకూరట్లేదు అన్నప్పుడు నన్ను కలిసే ప్రయత్నం చేయండి. మిమ్మల్ని ఒకసారి డయాగ్నోజ్ చేశాక నెక్స్ట్ మీకు ఏ రకమైన పాయింట్స్తో మేలు ఉంటుందో ఆ రకమైన పాయింట్స్ ఇచ్చి మిమ్మల్ని ఈ ప్రాబ్లం నుంచి బయటపడేయడానికి we will try our best. Friends, మళ్ళీ ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అందాక సెలవు మరి.